అసెంబ్లీ సమావేశాల్లో Jagan అయితే పాల్గొనట్లేదు, అక్కడ వెళ్ళి కూర్చుని అయితే మాట్లాడట్లేదు, అలాగని బయట అయితే మాత్రం రియాక్ట్ అవుతున్నారు. కానీ అసెంబ్లీలో Jagan అనే చర్చ మాత్రం వస్తుంది. కారణం ఏంటంటే ప్రతి ఇష్యూ మీద గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత ప్రభుత్వం అని మాట్లాడుకుంటూ రావడం, Jagan మీద నేరుగానే విమర్శలు చేయడం, అది వ్యవసాయం కావచ్చు, జలవనరులు కావచ్చు, సంక్షేమం కావచ్చు, లా అండ్ ఆర్డర్ కావచ్చు, సినీ పరిశ్రమ అభివృద్ధి కావచ్చు, టూరిజం కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, తల్లికి వందనం, మెగా డిఎస్సి, ఇలా ఏ అంశం మీద మాట్లాడినా గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి Jagan వల్లే, Jagan వల్లే, Jagan వల్లే. ఈ Jagan నామస్మరణ పదే పదే చేయడం వల్ల Jagan అక్కడ లేకపోయినా Jagan పేరు మాత్రం అసెంబ్లీలోనే ఉంది. Jagan పేరు అసెంబ్లీలో వినపడని రోజు లేదు, వినపడని గంట కూడా లేదు. ఇంకా గట్టిగా లెక్కేసుకుంటే కొన్ని నిమిషాలకు ఒకసారి Jagan నామస్మరణ అక్కడ, Jagan Jagan Jagan. కాకపోతే అక్కడ Jagan లేరు కాబట్టి ఒక్కొక్క సందర్భంలో శాడిస్ట్ అని, Jagan సైకో అని, అలాంటి ముఖ్యమంత్రి ఎన్ని నేరస్తుడని, ఇలా రకరకాలుగా పేర్లు మారుస్తూ Jagan నామస్మరణ, Jagan జపం అయితే అసెంబ్లీలో జరుగుతోంది. ఇదే ఇప్పుడు వైసీపీ కూడా రేజ్ చేస్తున్న పాయింట్. శాసనమండలిలో ఇదే విషయం మీద లీడర్ ఆఫ్ అపోజిషన్ అయిన బొత్స సత్యనారాయణ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గత ప్రభుత్వాన్ని మమ్మల్ని ఎంతసేపు విమర్శిస్తారు, మీరు అధికారంలోకి వచ్చి ఏకంగా 16 నెలలు అయింది కదా, ప్రభుత్వం చేసేది కూడా చెప్పుకోవాలి, కానీ ప్రతి దాని మీద Jagan ని వైసీపీని విమర్శించడం దేనికి అంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే విపక్షంగా ఆయన తమ వైపు నుండి డిఫెండ్ చేసుకున్న అధికార పక్షం మాత్రం అదే వైఖరి అయితే కొనసాగిస్తుంది, అక్కడైతే వెనక్కి తగ్గట్లేదు. కాకపోతే దీనివల్ల ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అనేది రాజకీయాల్లో ఒకరి మీద ఒకరు పదే పదే విమర్శలు చేస్తే వారికి అదే సానుభూతి తెచ్చిపడుతుంది అనేది గతంలో చాలా సందర్భాల్లో రుజువు అవుతూ ఉంది. వైసీపీ అధినేతను పట్టుకుని సైకో అని, మూర్ఖుడని, నేరస్తుడని ఇలా తమకు తోచిన విధంగా సభ్యులు మాట్లాడడం వల్ల Jagan మీదనే ఫోకస్ జనాలకి ఎక్కువ వెళ్తుంది. అంతేకాదు ఆయనకి మరో విధంగా సింపతి యాంగిల్లో ప్లస్ అయ్యేలా అవకాశం కూడా ఉంటుంది. కానీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరైనా కానీ అధికార పక్షం వైపు ఇదే విషయం ఎక్కువగా మాట్లాడుతున్నారు. దానికి కారణం పెద్దల గుడ్ లుక్లో పడ్డానికే అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అసెంబ్లీకి Jagan కనుక వస్తే మాట్లాడేందుకు కనీసం మైక్ ఎవ్వరు అనేది Jagan తరచూ చెప్పే మాట. తాము మాట్లాడేందుకు ఛాన్స్ ఇవ్వకపోతే సభకు వచ్చినా ఏం లాభం అనేది ఆయన చెప్పే మాట. ఇప్పుడు చూస్తూ ఉంటే Jagan లేకపోయినా ఆయన మీద విరుచుకుపడుతూ విమర్శలు చేస్తున్నారు. తీరా ఆయనే సభలోకి వచ్చి ఎదురుగా కనబడితే ఇంతకు మరిన్ని విమర్శలు చేస్తారా అన్నది ఇక్కడ కామన్ మ్యాన్ మనసులో ఆ భావన అయితే బలంగా ఏర్పడుతుంది. ఈ ఆలోచనలు, ఈ మాటలు, ఈ వ్యాఖ్యలు చూస్తూ ఉంటే Jagan చెప్పినట్టుగానే ఏది ఏమైనా కూటమి పాలన మీద తాము చేసిన అభివృద్ధి మీద ఎంతసేపైనా చర్చించుకోవచ్చు, చెప్పుకోవచ్చు. కానీ సింగిల్ పాయింట్ అజెండా మాదిరిగా ప్రత్యర్థిని తలుచుకుంటూ డైలీ ప్రత్యర్థిని విమర్శిస్తూ ఇలాగే ముందుకెళ్తే జనాల మూడ్ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది కూడా ఎందుకు అధికార పక్షం ఆలోచించుకోవట్లేదు అనేది కూడా ఇక్కడ రాజకీయ విశ్లేషకులు వేస్తున్న ప్రశ్న. ఏది ఏమైనా గత 5 ఏళ్ల తప్పిదాలు వదిలేసి ఇప్పుడు ఆల్రెడీ ఏడాదిన్నర కాలం అవుతుంది. ఈ ఏడాదిన్నరలో ఏం చేశామని చెప్పుకుంటూ వెళ్తే కూటమి ప్రభుత్వానికి కూడా మంచిది అనేది విశ్లేషకుల అభిప్రాయం.